PERSONALITY DEVELOPMENT, వ్యక్తిగత అభివృద్ధి. ఒక వ్యక్తి ఎలా అభివృద్ధి చెందాలి అనే దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేస్తున్నాము మన ఛానల్ అయినటువంటి Programming with Praveen Kanna లోపల. ఇక్కడ చూడండి, వ్యక్తిగత అభివృద్ధి అంటే ఇది మన స్కిల్స్, మన నైపుణ్యాలని ఎలా డెవలప్ చేసుకోవాలి, మనం వ్యక్తిగతంగా మన బిహేవియర్, మన ప్రవర్తన ఎలా మనం ఇతరుల కంటే చాలా అభివృద్ధి పదంలో ఉండే విధంగా తయారయ్యడం అవడమే వ్యక్తిగత అభివృద్ధి, PERSONALITY DEVELOPMENT అనేది. దీంట్లో మనం ఏంటంటే ఇతర వ్యక్తులతో do not compare with others, వేరే వ్యక్తులతో మనం పోల్చుకోకూడదు. మనం ఎప్పుడైతే వేరే వ్యక్తులతో పోల్చుకుంటామో మనం ఇంకెప్పుడు కూడా సక్సెస్ అవ్వలేము. సో ఇది అనేది అసలు చేయకూడదు, ఎవరితో పోల్చుకోకూడదు. నెక్స్ట్ ఆప్టిమిస్టిక్, చాలా ఆశావాదంతో ఉండాలి, నిరాశావాదంతో పెసిమిస్ట్గా ఉండకూడదు, ఆప్టిమిస్ట్గా ఉండాలి, ఆశావాదంతో ఉండాలి. అలా అయితే మనం సక్సెస్ అవ్వచ్చు. Be kind to everyone, ప్రతి ఒక్క వ్యక్తితో, సొసైటీతో దయతో మెలగాలి మనం. నెక్స్ట్ బీ కాన్ఫిడెంట్, చాలా కాన్ఫిడెన్స్తో, ధైర్యంతో, కరేజీ కరేజియస్గా ధైర్యంగా ఉండాలి. ఎలాంటి కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్, ఎలాంటి చిక్కు సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను విప్పేటువంటి, ఆ సమస్య నుండి బయటపడగలిగేటువంటి ధైర్యం అనేది మనకి, ఆ తెలివితేటలు అనేది ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా నైపుణ్యం అనేది డెవలప్ చేసుకోవాలి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు. నెక్స్ట్ బీ ఫ్రెండ్లీ, అందరితో ఫ్రెండ్లీగా ఉండాలి. నెక్స్ట్ కంట్రోల్ ఎమోషన్స్, ఇది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అని ఇక్కడ మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. ఏ విషయానైనా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి, లెర్న్ రెగ్యులర్లీ. నెక్స్ట్ ఎంతూజియాస్టిక్, చాలా ఉత్సాహంతో ఉండాలి. నెక్స్ట్ లీడర్షిప్ క్వాలిటీస్, నాయకత్వ లక్షణాలని మనం పెంపొందించుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. నెక్స్ట్ బీ కామ్ రిలాక్స్డ్, ఇక్కడ చాలా కామ్గా, కూల్గా, రిలాక్స్డ్గా, నెమ్మదిగా, ప్రశాంతంగా ఉండాలి ఎప్పుడు కూడా. నెక్స్ట్ ప్యాషనెట్, చాలా ఉత్సాహంతో లైఫ్లో ముందుకెళ్తూ ఉండాలి, ప్యాషనెట్. పర్సిస్టెంట్, నిరంతరంగా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా మనం ఆగకుండా ముందుకెళ్తూనే ఉండాలి, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళడాన్ని పర్సిస్టెంట్ అంటాం. పాజిటివ్ లుక్, మనం ఎప్పుడైనా పాజిటివ్గా ఉండాలి. నెక్స్ట్ పాజిటివ్ బిహేవియర్, మన బిహేవియర్ కూడా పాజిటివ్గా ఉండాలి. గుడ్ లిజనర్, చాలా ఎక్కువ వినడా వినాలి, తక్కువ మాట్లాడాలి. ఎక్కువ ఎప్పుడైతే మనం వినగలుగుతామో పర్ఫెక్ట్గా ఇంటర్వ్యూలో సమాధానం చెప్పగలుగుతామో, మనం ఏదైనా కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. Do not fear for mistakes, A problems వచ్చినా ఫియర్ అవ్వద్దు, భయపడకూడదు, కూల్గా కామ్గా సాల్వ్ చేసుకోవాలి. Next maintain gesture, posture, facial expressions. Gesture అంటే సంకేతాల ద్వారా, సంజ్ఞల ద్వారా చెప్పడాన్ని జెస్చర్ అంటాం. పోస్చర్ అంటే నిలబడేప్పుడు, కూర్చునేప్పుడు ఉన్నటువంటి ఈ స్టైల్ని పోస్చర్ అంటాం. ఇది facial expressions. Face is the index of the mind. మన ఫేస్ పైన లైట్ స్మైల్ ఉండాలి. అలా మన ఫేస్ అనేది పాజిటివ్గా ఎప్పుడైతే థింక్ చేస్తామో, పాజిటివ్ ఐడియాస్ బ్రెయిన్లో ఉంటే ఫేస్ అనేది, ఫేస్లో గ్లో అనేది ఉంటుంది. Eye contact, make eye contact with all people. ఇంటర్వ్యూలో కూడా డైరెక్ట్గా ఇంటర్వ్యూవర్స్ తోటి డైరెక్ట్గా I to eye contact అనేది ఉండాలి. అపియరెన్స్, ఫార్మల్ అపియరెన్స్ ఉండాలి, నీట్గా ఉండాలి. ఎప్పుడైనా కూడా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా కరెక్ట్గా మన అటైర్ అనేది, మన డ్రెస్ స్టైల్ కానీ ఫార్మల్ డ్రెస్ వేసుకొని ఫార్మల్ వేలో వెళ్ళాలి అపియరెన్స్ అనేది. నెక్స్ట్ Be strong, చాలా కరేజియస్గా స్ట్రాంగ్గా ఉండాలి, ధైర్యంగా స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్ మైండ్తో ఉండాలి, పాజిటివ్ మైండ్తో ఉండాలి. Next set proper goals, goals కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, లక్ష్యాలని. తర్వాత క్రియేట్ ఏ షెడ్యూల్, ఒక ప్లాన్ అనేది తయారు చేసుకోవాలి. ప్రయారిటైజ్ టాస్క్స్, అందులో ఇంపార్టెంట్ ఏది, ఏ ఆర్డర్లో ఎలా చేసుకోవాలి అనేది తయారు చేసుకోవాలి. దానికి prepare to do list daily, ఒక టు do list అనేది ఈరోజు ఏం చేయాలి అనేది ఒక ఆర్డర్లో రాసుకొని వాటికి ప్రయారిటీ ఇవ్వాలి. ర్యాంకింగ్ అనేది ఇచ్చి ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి అనేది ఆ టు do list అనేది ప్రిపేర్ చేసుకొని ఒక ఆర్డర్లో ర్యాంక్ ప్రకారంగా మనం వర్క్ చేసుకోవాలి. నెక్స్ట్ do it now, ఏ పనైనా కూడా ఇప్పుడే చేసేయాలి. నెక్స్ట్ డెసిషన్ మేకింగ్, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నిర్ణయం తీసుకునేటువంటి ఎబిలిటీస్, శక్తి సామర్థ్యాలని డెవలప్ చేసుకోవాలి. Logical and analytical skills, logic తోటి అనాలిసిస్ చేయాలి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఒక స్ట్రాటజీతో. నెక్స్ట్ ఇంటరాక్టివ్ స్కిల్స్, ప్రతి ఒక్క వ్యక్తితో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి అనేది తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇనిషియేటివ్, ఏ పనైనా మనకు మనం ముందుగా స్వయంగా మనం మనకి మనం ముందుకు వెళ్ళడాన్నే ఇనిషియేటివ్ స్కిల్ అంటాం. అసర్టివ్, సిచ్యువేషన్ తగ్గట్టుగా రెస్పాండ్ అయ్యేదాన్నే అసర్టివ్ స్కిల్ అంటాం. మనకి ఇంకా సబ్మిసివ్ అని ఉంటుంది, మరీ టూ ఒబీడియంట్గా ఉంటే సబ్మిసివ్ అంటారు. అరగెంట్ అంటే చాలా పొగరుగా ప్రౌడ్గా ఉంటే అరగెంట్ అంటాము. అసర్టివ్ అంటే సిచ్యువేషన్కి తగ్గట్టుగా, పరిస్థితులకు తగ్గట్టుగా ఉండడాన్ని అసర్టివ్ అంటాం. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి డెవలప్ చేసుకోవాలి. సొసైటీతో ఇంటరాక్ట్ అవ్వాలి అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి compulsory. Next long breath to reduce stress and meditate. A stress వచ్చినా కూడా ఊపిరి గట్టిగా లోపలికి తీసుకొని అలా వదులుతూ ఉండాలి. అప్పుడు లాంగ్ బ్రీత్ తీసుకొని వదలడం వల్ల మనం బ్రెయిన్ అనేది ఆక్సిజన్ అనేది యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మనము ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావచ్చు. తర్వాత రెగ్యులర్గా థర్టీ మినిట్స్ మెడిటేట్ మెడిటేషన్ చేయాలి. Next time management, management efficiently time is called time management. టైంని కరెక్ట్గా వాడుకోవడాన్నే టైం మేనేజ్మెంట్ అంటాం. టైం అనేది చాలా విలువైనది. టైం అనేది మనీతో ఈక్వల్, చాలా విలువైనటువంటిది. కాబట్టి టైంని చాలా పర్ఫెక్ట్గా వాడుకోవడం తెలుసుకోవాలి. మనలో చాలామంది టైంని పర్ఫెక్ట్గా వాడడం తెలియదు. ఎవరైతే పర్ఫెక్ట్గా వాడడం తెలిసిందో వాళ్ళు సక్సెస్ అయ్యిండ్రు. తర్వాత రెస్పెక్ట్ అదర్స్ ఫీలింగ్స్, మనం ఇతరుల యొక్క భావాలకి విలువ ఇవ్వాలి. తర్వాత ఎంపతి అంటే సానుకూలంతో ఉండాలి. ఇతరుల ప్రాబ్లమ్స్ చెప్పినప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకోవడము, వాళ్ళకి సలహాలు ఇవ్వడము, సానుభూతితోటి కొంచెం కైండ్నెస్ తోటి ఉండడాన్ని ఎంపతి ఎంపతి అంటాం. ఆస్క్ హెల్ప్ ఫ్రమ్ అదర్స్, మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఇతరుల సహాయం తీసుకోవచ్చు, తప్పేం లేదు. తర్వాత practice to say no, no అనడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఏదైనా ఇంపార్టెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతారు, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్లో ఉంటారు. ఆ టైంలో ఎవరో ఫ్రెండ్ వచ్చి, ఎవరో రిలేటివ్ వచ్చి మూవీకి వెళ్దాం, బయటికి వెళ్దాం అన్నాడు అనుకోండి, మీ వర్క్ నుంచి మీరు డిస్ట్రాక్ట్ అయిపోతే మీరు వర్క్లో ఫెయిల్ అయిపోతారు. కాబట్టి మీరు సక్సెస్ అవ్వాలి అంటే ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు నో అనడం తెలుసుకోవాలి. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళొచ్చు, అకేషన్ వైజ్ ఎస్ అంటే ఓకే, కానీ ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు నో అనడం అనేది తెలుసుకోగలగాలి సక్సెస్ అవ్వడానికి.
Next team work. ఎక్కడైనా మనం సొసైటీలో ఉండాలి అంటే టీం వర్క్ అనేది కంపల్సరీ. టీమ్ స్పిరిట్ అనేది, మనం సొసైటీ అంటేనే సోషల్ పీపుల్, మనం గ్రూప్ ఆఫ్ పీపుల్తో మూవ్ కావాలి. జాబ్లోనైనా ఎక్కడైనా టీం వర్క్ అనేది compulsory. So we should aware about team spirit. Team spirit అనేది తెలియాలి. తర్వాత నెగోషియేషన్, ఎలా పర్సాడింగ్, ఒప్పించడం అనేది సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఉండడం అనేది నెగోషియేషన్. పెర్సాజన్, ఇతరులను ఒప్పించేటువంటి స్వభావం, గ్రూప్ డిస్కషన్లో కానీ డిబేట్లో కానీ ఇతరులను ఒప్పించడం, ఇతరులను మనం ఒప్పించే విధంగా సొసైటీలో ఉండడాన్నే పెర్సాడింగ్ స్కిల్స్, పెర్సాజన్ అంటారు. దీన్ని ఇంటర్పర్సనల్ స్కిల్స్, మన వ్యక్తిగత స్కిల్స్, నైపుణ్యాలు ఇవన్నీ కూడా. సో ఇవన్నీ తెలుసుకున్నట్టయితే మనం ఒక వ్యక్తిగతంగా ఎలా అభివృద్ధి చెందొచ్చు అనేది తెలుసుకోవచ్చు. ఇవందరూ ప్రతి వ్యక్తి, ప్రతి స్టూడెంట్, ప్రతి వ్యక్తి కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఇవన్నీ. ఇలా తెలుసుకున్నట్టయితే మనం లైఫ్లో సక్సెస్ అవుతాం. స్టూడెంట్స్ అయితే ఇంటర్వ్యూలో కానీ, సొసైటీలో కానీ, జాబ్లో కానీ సక్సెస్ అవుతారు. Thank you friends for watching this video. If you like it, please share and subscribe. Thank you.